హాయ్ అండి అందరికీ, welcome back to my channel CJ vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ వ్లాగ్ స్టార్ట్ చేద్దాం. ఈరోజు వ్లాగ్ ఏంటంటే కొంచెం బయటికి పోవాలన్నమాట. ఈ నెలలో మాకు ఫంక్షన్ ఉందన్నమాట. కృష్ణ చిన్న కొడుకుది పుట్టెంటుకలు తీపిస్తున్నారు, అంటే పేరు పెడుతున్నారు అనమాట. వాళ్ళ పనులన్నీ కూడా అయిపోయినాయి, ఇంటికి పెయింట్ కొట్టించేసినారు, బట్టలు తెచ్చుకున్నారు, అన్నీ అయిపోయినాయి. కానీ ladies పనులు ఉంటాయి కదా, ఆడవాళ్ళు అంటే ఇంకా ఫంక్షన్స్కి రెడీ కాకుండా ఉంటారా? అందుకే ఈరోజు పార్లర్కి పోతున్నాం అనమాట. అవే కొన్ని జ్యువెలరీస్ చూడాలా, వాళ్ళకి చెప్పాలా, ఇట్లాంటివి కావాలా అని. అండ్ కొంచెం మేక్ ఓవర్ చేయించుకుంటుందట కృష్ణ, అందుకే పోతున్నాం అనమాట. రండి వెళ్తూ వెళ్తూ బ్లాగ్ కంటిన్యూ చేద్దాం. ఇంకా లంచ్ బూ కూడా ఏం తినలేదు, తినాలా, తినేసి పోదాము. టైం 11 అవుతుంది. బూ తినేసి పార్లర్కి పోదాం.
ఇంతసేపు వెయిట్ చేస్తా అంటే ఆడు చూడండి నిదానంగా వస్తుంది. అశ్విక్ అమరిచ్చి మా పెద్దమ్మ దగ్గర విడిచిపెట్టేసి వస్తుంది ఒకటే. అవునా? అయ్యో ఏం వద్దులే, నేను తీస్తానులే, మన వాళ్ళు అందరూ చూస్తారు కానీ. వస్తాడా? దాన్ని వచ్చేసినాడు, జ్యోతి తోలుకొని వచ్చేసి దానిని.
హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పుకుని పడతాండే.
హాయ్ మమ్మీ కాదు దాని, హాయ్ గాయ్స్ అని చెప్పాలా. Hi guys.
Hi అండి, హాయ్ గాయ్స్ వచ్చింది.
ఎస్, నా కొడుకు నాకే హాయ్ చెప్తున్నాడు వీడియోలో. మనము
పార్లర్ అంటే లేదు,
క్లోజ్ చేసుకొని పోయిందో లేదంటే ఇంకా ఓపెన్ చేయలేదా ఏం తెలియదు.
ఇంకా ఓపెన్ చేయలే, ఫోన్ చేసింటే వస్తాను
వస్తానందా? మేము కూర్చొని ఉన్నాం. ఇంటికి పోతే మళ్ళీ వచ్చేది కాదు, దూరము. జ్యోతి ఒక్కసారి పైకి ఎక్కిందంటే మళ్ళీ దిగేది కాదు. సెకండ్ ఫ్లోర్ లో ఉన్నారు వాళ్ళు. ఎంతసేపు అవుతుందంట?
ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది అని మేము ఈడే కాసుకున్నామంటే సరే వస్తాను.
ఇక్కడ ఐబ్రోస్ అయితే చేపించుకుంటుంది, బాగా వచ్చిందంటే ఇంక అట్లే చేయమంటుంది అనమాట. మేము అనుకోండేది ఏమో చేయాలని, కానీ అక్కడికి వెళ్ళినాక అంత తారుమారైపోయింది. ఎందుకంటే మేము శారీ డ్రేపింగ్, హెయిర్ స్టైల్, మేకప్ అవన్నీ చేసుకుంటాను అన్నింటే అది అడుగుదామని పోయినాం. కానీ మళ్ళీ లాస్ట్లో కృష్ణకి ఎందుకో నచ్చక నాకు వద్దు నేను చేయించుకోను అనింది. కృష్ణకి చాలా సింపుల్గానే ఉండాలా, అందుకే చాలా సింపుల్గా మేకప్ వేయించుకుంటాను అనింది. కానీ ఇంకా నేనే ఆ మాత్రం మేకప్ మనమే ఇంట్లో వేసుకోవచ్చు, ఇంకెందుకు ఊరికే డబ్బులు ఇచ్చి వేయించుకోవడం, మనమే ఇంట్లో వేసుకుందామంటే సరే అనింది.
ఇంకా నార్మల్గా నేను డైలీ ఈవినింగ్ వాకింగ్కి వస్తా కదా, అట్లా వాకింగ్కి వచ్చింటే వాకింగ్ అంతా చేసుకొని నేను బేల్పూరి తీసుకొని తింటా అంటే చిన్నోడు మాత్రం పానీపూరి తింటున్నాడు. ఇంక ఇంటికి వచ్చేసినాం.
ఇంట్లో ఫ్రూట్స్
ఫ్రూట్స్ అయిపోయినాయని శేఖర చూడండి ఎన్ని ఫ్రూట్స్ తీసుకొచ్చినాడో. ఒక్కటేసారి తెస్తే ఇన్ని తెస్తాడనమాట. ఇవన్నీ ఎంత తొందరగా అయిపోతాయి మీరే చెప్పండి. రోజు తిన్నా కూడా కరిగిపోవు. ఫ్రూట్స్ అంటేనే తినాలనిపించదు, కానీ ఈ టైంలో ఫ్రూట్స్ చాలా ఇంపార్టెంట్. ఫ్రూట్స్, పాలు, ఎగ్స్ ఇవన్నీ తీసుకుంటా ఉండాలి. డ్రై ఫ్రూట్స్ కూడా, అట్లే ఆకుకూరలు కూడా, అట్లే వెజిటేబుల్ కూడా అన్నీ తీసుకోవాలి కాబట్టి అన్నీ స్టాక్ ఉంటాయన్నమాట.
వరలక్ష్మి పండుగ తెచ్చినట్లు తెచ్చినావు కదా శేఖర.
నార్మల్గానే తెచ్చి పెడతాడు, కానీ ఇప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ అన్నమాట.
ఆ కవర్లో ఉండేటివి ఏం కాయలు?
అందుకే ఇవన్నీ తీసుకొచ్చినాడు. బనానాస్ అయితే చిన్నోని కోసం, వాడు బూ తింటానే ఒక బనానా ఇస్తామన్నమాట, చిన్నది
ఏం కాయలు అవి? యా కాయ?
మామిడికాయ.
ఏలకి బనానా అని.
మామిడికాయ అని తెలుసు. అదేంది సోతాపురినా అదేందో అంట, కాదు ఏందో ఉంది, ఏందో ఉంది పేరు.
తోతాపురి. మల్లిక.
మల్లిక.
ఇది తినాలా? నేను ఎట్లా పెట్టాను?
వద్దు, ఇది అంతే, ఇది ఎత్తి పెట్టేసి. అది పప్పాయ.
పప్పాయ.
నీకే?
అబ్బాయికి.
నీకి
నేరేడుకాయలు.
శేఖర, ఈ కాయలతో ఒక పాట ఉంది, ఆ పాట పాడు. ఈ కాయలతో ఒక పాట
ఏం పోతా నాకు నాకు.
పాడు శేఖర్. ఎత్తుకో.
నేరేడుకాయ, నేరేడుకాయ.
నేడుగాయ నేడుగాయ అంట.
తిట్లే.
గంప గంప లేదా టబ్బాకు అట్లుండే శిఖర, అది పగిలిపోయింది. అది తీ కాయలు కింద పెట్టు. ఏం కాయలు ఇవి?
తినేకాయలు.
తినే కాయలే చక్ర. యాది ఇది? రసాలా?
నీలిమ.
నీలిమా? ఎన్ని పేర్లు ఉన్నాయి మామిడికాయల్లో. మళ్ళీ ఏం తెచ్చినావు?
నేరేడుకాయలు ఇవి.
బజ్జి. అవి ఫ్రూట్సా?
లేదు, బజ్జీలు. సమ్మర్ కదా.
సమ్మర్లో బజ్జీలు తింటారు.
ఇంకా చాలే అని వీడియో ఆఫ్ చేసిన ప్రతిసారి వీడియో ఆన్ చేయి, ఇది చూపి ఇది చూపి అని చెప్తున్నాడు అనమాట.
అంత కవర్.
అన్నీ చూపించేసిన అంటే బనానా ఉంది కదా చూపి అంటున్నాడు. ఎవరైనా ఎండాకాలంలో కారం పొడి ధనియాల పొడి ఆడించుకుంటారు, కానీ మేము రివర్స్. ఎర్రగా ఎండ కాసేటప్పుడు ఒట్టుమిరపకాయలు ధనియాలు ఆరేసి ఆడించుకుంటే మేము చల్లటి వర్షం పడేటప్పుడు ఆడిస్తున్నాం అనమాట. ఉంటుంది మనతో. ఇంక ఇక్కడైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాను. రేపు ఫంక్షన్ కాబట్టి పూలు కుట్టుకుంటున్నాం అనమాట. నేను కృష్ణ పూలు కుడుతున్నాము. పిల్లోళ్ళంతా పూలు పీకేస్తున్నారనమాట. వాళ్ళ పనే అది కదా. ఒక వారం నుంచి ఫంక్షన్ హడావిడిలోనే ఉన్నామన్నమాట. ఇంకా రేపు ఫంక్షన్ అయిపోతే ఇంకే ఎక్కడుండే వాళ్ళం అక్కడే ఉంటాము. ఇట్లా కలుసుకునే ఛాన్స్ ఉండదు. చూడండి మేము పూలు కడుతుంటే చిన్నోడు దాని ఎట్లా పీకేస్తున్నారు. అశ్విక్ ఇక్కడ లేడు, మేబీ ఆపకేమో ఆటలాడుతున్నాడేమో, వాడు కూడా రావాల్సింది ఏమో రాలేదు, చూడలేదనుకుంటా మేము పూలు కట్టేది. అన్నట్టు చెప్పడం మర్చిపోయినా, ఇక్కడ వీడియో తీస్తాండేది ప్రస్తుతానికి వీడియోగ్రాఫర్ ఎవరంటే మా పెద్దక్క అనమాట, మా పెద్ద బావ వాళ్ళ వైఫ్. వీడియో తీస్తా అంటే మేము నవ్వుకుంటున్నాము, రూతక్క కూడా వీడియో తీసేది అయిపోయింది, వీడియో తీస్తాంది అని. నార్మల్గా వీడియో తీస్తురా రూతక్క అంటే అస్సలు జ్యోతి నాకు రాదు నేను తీను అంటుంది. కానీ చూడండి ఎంత బాగా తీసింది. మాకు ఈ మాత్రం తీసేవాళ్ళు కూడా లేరు. డైలీ సెల్ఫీ వీడియోస్ లేకపోతే స్టాండ్కి వేసుకుంటామన్నమాట. ప్రతిసారి ఫోన్ స్టాండ్కి వేసేది తీసేది ఇబ్బంది అయిపోతుంది. ఎవరైనా ఒకరు వీడియో తీసేవాళ్ళు ఉంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అందుకే ఫైనల్గా రూతక్క దొరికింది. ఫంక్షన్లో కూడా రూతక్క వీడియోస్ తీస్తే చాలా బాగుంటుంది. మాట్లాడుకుంటూ చేస్తే ఏ పనైనా చాలా తొందరగా అయిపోతుంది కదా. మేము జస్ట్ అట్లా పూలు వేసుకున్నాం అంతే. చూడండి ఎంత తొందరగా అయిపోయినాయి, పూలు కడుతున్నాము అనే ఫీలింగే లేదనమాట. మేము ఇక్కడ ఏం మాట్లాడుతున్నామంటే రూతక్క టీ చేయాలా అని అడుగుతుంది మమ్మల్ని. ఇంక ఇంటికి వస్తే టీ కూడా చేసి రూతక్క అని అట్లే మాట్లాడుకుంటా పూలు కట్టుకుంటున్నాం అనమాట. కృష్ణ అయితే టెన్షన్ పడిపోతుంది, అన్నీ కరెక్ట్ టైంకి అవుతాయా కావా అని. ఇంక ఇక్కడైతే ఫైనల్గా రూతక్క టీ చేసి ఇచ్చింది. టీ తాగుతున్నాం అనమాట. టీ తాగేసి ఇంకా పనులు చాలా ఉన్నాయి. శుంఠి వెల్లుల్లి పేస్ట్ ఆడిచి పెట్టుకోవాలా, పొద్దున్నేనే వాళ్ళు వస్తారు కదా చేసేవాళ్ళు, వంట చేసేవాళ్ళు, వాళ్ళందరికీ తరిగిస్తే బిర్యానీ చేస్తారు. కృష్ణ కూడా అదే చెప్తుంది, ఇప్పుడు టీ చేసి ఇచ్చింది అని.
బుడమకాయకి కూడా ఫోన్ కావాల, లేకపోతే వచ్చి ఇవన్నీ పీకి రచ్చ రంబోలు చేస్తాడు.
ఇది ఇవాల్టి వీడియో అనమాట. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతటి వరకు బాయ్.